పేరు?
బుజ్జి.
నిక్ నేమ్స్ వద్దు, అసలు పేరు?
వీరభద్రం.
ఏం నువ్వు చేసింది?
నాకు రావట్లే సార్. నాకు రావట్లే sir.
I know how to teach you. I have one very good technique for you.
ఒరేయ్, ఎందుకురా నవ్వుతున్నావు?
ఈ తిండి చూసి అడవలేక.
అవునరా, మరీ చిన్నపిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు.
చిన్నపిల్లల అన్నప్రాసన రోజే అంత తిన్నానంట. ఏంట్రా ఇది? ఏంటిది?
సూరిబాబు చూడరా,
భలే ఉందిరా. ఏ నవాబుదో బిల్డింగ్ అది.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అన్ని ఇంట్రెస్టే. తినా.
మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలిరా.
రాత్రులు వద్దురా, పగలు వెళ్దాం.
మా టీవీ న్యూస్ కు స్వాగతం. నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు. హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు.
మా నాన్న నా కోసం వాళ్ళతో గొడవ పడ్డారు, కానీ వాళ్ళు ఇలా చంపుతారని ఊహించలేదు.
ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భరత్ చెప్పారు.
ఆ నలుగురు కుర్రాళ్ళు హత్యలు చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదలం.
ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబెట్టి లేపేస్తా.
బాబు, నీది కడప?
అవును.
అనుకున్నానులే.
ఏమయ్యా, మీరు కూడా ఆ ట్రైన్ కేగా వచ్చింది? కొంపదీసి ఆ నలుగురు మీరేనా ఏంటి?
బలవంతంగా రావడం చాలా కష్టం రా బాబు, పేగులు తెగిపోయినాయి.
వాళ్ళు ఏదో సరదాగా విషయం మాత్రం చాలా సీరియస్ రా. ఆ నలుగురు మనమే అని తెలిస్తే.
అసలు మనం అదే ట్రైన్కి వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా?
నేనే చెప్పేవాడు. venky, నిన్న.
మనం ఎప్పుడు వచ్చాం? మొన్న.
ఇగో venky, నువ్వేమన్నా అనుకో, ఈ మధ్య నీకు సరిగ్గా బుర్ర పని చేయట్లే.
ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది. ఎంట్రీ బుక్ లో మనం రోజు ముందు వచ్చినట్టు డేట్ మారిస్తే మనం బయటపడిపోవచ్చు.
venky, అసలు నిన్న ఎలా పొగడాలో నాకు అర్థం కావట్లేదురా.
ఏమైందిరా? అభినందన సభలకి ఇది సమయం కాదు సూర్యబాబు. అబ్బబ్బబ్బబ్బే, ముందు పని చూడాలి.
పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ యోగ్ గైడ్ రూమ్ లో ఉంది.
అంటే పులి బోన్లో మాంసం విసిరి వెనక్కి తెచ్చుకోవడం అనమాట.
తప్పదు బుజ్జి, రిస్క్ తీసుకోవాలి. పదండి. సౌండ్ చేయకండి రా, తలపేసేయండి తలపేసేయండి. ఒరే సూర్యబాబు, నువ్వు అటు ఎత్తుకో. ఒరే మీరు అటు. ఒరే సూర్యబాబు, దొరికిందిరా.
ఏదిరా? ఎక్కడ?
ఒరే, ఎవరు వస్తున్నారా?
ఎన్నిసార్లు చెప్పాను రా నీకు, నన్ను ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవద్దని. Then why did you come here?
పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు, చేయలేదు, అందుకే వచ్చాను.
Shut up idiot. పని ఎక్కడ పూర్తయింది? నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని. వేరే అమ్మాయిని ఎందుకు చంపావు?
లోక్ సార్, మీరు నాకు చెప్పింది SN 5253 బర్త్లో వాళ్ళని చంపమని. నేను వాళ్ళ పీకల కోసాను.
సరిగ్గా చూసుకోవద్దా?
ఎలా చూసుకుంటాను? మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా?
ఓకే, ఇప్పుడు ఇస్తున్నాను. ఇది ఆ అమ్మాయి photo. Address Lakdikapul, Aruna apartments, flat number 418.
418.
Now gone kill her. చూడు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు. If you miss this time, I will not miss you. Remember.
ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి.
పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి. ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక ఇల్లు, నేను ఒక దొంగని.
మీ ఫేస్ అలాగే ఉంది సార్.
ఏ పేరు? ఏ పేరు?
సూరిబాబు అండి.
సరే సరే, పేరు బాగుంది. ఇప్పుడు నేను దొంగని, మీరు పోలీసు. ఈ టైప్ రికార్డు నేను ఇక్కడికి తీసుకుపోతున్నాను దొంగతనం చేసి. మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు, ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం. ఇప్పుడు ఎవరు వస్తారు? ఆ సూరిబాబు నువ్వు రావయ్యా, నీకు మంచి టైమింగ్ ఉంది. ఇందాక కూడా మంచి జోక్ వేసావు.
Thank you sir.
ఇప్పుడు నేను ఎవరిని?
దొంగ సార్.
అది ఇప్పుడు నేను పారిపోతున్నాను, నువ్వు పట్టుకోవాలి.
అలాగే.
రెడీ, 1 2 3.
ఆగండి, సిగ్గు లేదు, మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా?
చెప్పు తీసుకొని కొడతా. నా ఇంట్లో నేనేం చేస్తే నీకెందుకురా? అడగడానికి నువ్వెవడివి?
ఈ పోలీసులు మీరే కదా సార్ చెప్పారు.
ఇది నా ఇల్లు అని చెప్పానండి, నేను కన్నం వేసిన ఇల్లు. ఇక చాలే పో.
అబ్బా సార్ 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 ఒక్కసారి సార్, ప్లీజ్ సార్, సార్ ఒక్క
అరే పోయే చాలా మంది ఉన్నారు పో. రంజిత్ నువ్వు రా రా రా, దొంగను పట్టుకుంది కదా రా. స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు?
గుర్తుంది sir.
Ready, 1 2 3.
Stop there. Under section 136 of IPC, stealing of a tape recorder is a crime and you can be punished up to 3 months of prison or fine up to 5,000 rupees.
నువ్వు ఏదో సోలు మొత్తం చెప్పేదాకా వాడు ఉంటాడంటే ఎప్పుడో పారిపోతాడు. ఈ సెక్షన్లు బొక్షన్లు చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు? నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు. ఇక చాలే పో పో. ఎందుకు వస్తారేమో ప్రాణం తీయడానికి. ఎవరున్నారు ఇంకా? వెంకటేశ్వరరావు నువ్వు రావయ్యా.
సార్. సార్ వెళ్ళరా
నువ్వు అంత మాత్రం ఇప్పుడు వెళ్ళి రా రా. ఏం స్వామి, నువ్వున్న కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా?
చేస్తావా? పట్టుకోండి, పరిగెత్తండి.
1.
అవన్నీ వద్దు, పరిగెత్తండి. ఆగక్కడ.
టేప్ రికార్డర్ ఎత్తుకెళ్తావా?
అరే కొడతావండి,
కొట్టగా నువ్వు చేసిన ఎదవ పని పండేస్తారా?
అరే మళ్ళీ కొడతావు, అరే కొట్టబాకు స్వామి, కొట్టబాకు, అరే కొడతావు, లసరైపోయింది, లసరైపోయింది, లసరైపోయింది.
మరి ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం. ఎలా ఉంది సార్ నేను ఇప్పుడు చేసింది?
ఏంది? అబ్బో చాలా బాగా చేసావు.
లేదు సార్, కావాలంటే చెప్పండి, మళ్ళీ చేస్తాను. నేను అంత కరెక్ట్గా ఉండాలి.
వద్దు వద్దు, ఇంకా కొంచెం స్మైల్ అయిపోతుంది. నువ్వు చెప్తా. అబ్బో ఏం కొట్టాడు నాయన. ఇదయ్యా చూశారుగా,
చూసాను సార్, మమ్మల్ని కూడా చూపించమంటారా?
ఇవాటికి లెసన్ చాలు, ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్
అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తారా సార్?
అంతేగా.
అడవి చూస్తే భయం.